దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువుల యొక్క ఎవరైతే పెంపకందారులు ఉన్నారో వాళ్ళ యొక్క తీరు అటువంటిది మారే పరిస్థితి లేదు పది రోజుల క్రితం తారూలోని బాలే వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలతోని వెహికల్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే విస్తరింగ్ అధికారులు వాళ్ళకి జరిమానా వేసి వాళ్ళతో ఉదాసీనంగా వ్యవహరించి దాన్ని వదిలేయడం జరిగింది నిన్న సోమవారం నాడు కొత్తపేంటలోని ఒక వ్యర్థ పదార్థాలతోని ఒక వెహికల్ తెర దొరికింది ఆ వెహికల్ని పిసరింగ్ అధికారులు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం ఈరోజు జరిగింది ఇదంతా చూస్తే మరి పిసరింగ్ అధికారులేమో మేము వాళ్ళని చాలా యాక్షన్ తీసుకుంటాను చర్యలు తీసుకుంటాను అని చెప్పి చెప్తా ఉన్నారు కానీ ఇది ఈరోజు చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది వాళ్ళు మామూలు కక్కుర్తుపడి పూర్తిగా వీళ్ళు ఉదాసీనంగా వ్యవహరించి అక్రమ చేపల పెంపకానికి చిక్కును పసుమాసం వ్యర్థ పదార్థాలని ఉపయోగించడానికి వీళ్ళు సహకరిస్తున్నారనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది అందుకని నిన్న దొరికినటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని దాన్ని కోర్టుకు అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది ఏంటంటే ఈ మండలంలో దాదాపు వెయ్యి ఎకరాలు చెరువులు అనేటువంటివి ఉన్నాయి ఈ వెయ్యి ఎకరాల్లోనూ కూడా రైతులు పంటలకు గిట్టుబాటు కాక ఈ చేపల చెరువులకి ఇచ్చేస్తూ ఉన్నారు ఇది వాస్తవం కానీ చేపల చెరువులు పెంపకందారులు వ్యర్థ పదార్థాలు వేసి పెంచాలనేటువంటిది ఎక్కడా కూడా లేదు అందుకని వ్యర్థ పదార్థాలు చిక్కును పశుమాంసం పొటల్లో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి ఇటువంటి పెంపకాలను చేపడుతున్నారు కాబట్టి దీని మీద ఎంటలే చర్యలు తీసుకొని ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించకపోతే ఈ ప్రాంతం కూడా పూర్తిగా క్యాన్సర్తో నిండిపోయి పద అనేక సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది అందుకని ఈ సమస్యలు రాకుండా ఉన్నతాధికారులు పోలీసులు రెవెన్యూ అధికారులు పిస్తరింగ్ అధికారులు ఎంటలా చర్యలు చేపట్టి ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి అధికారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము